ఎంతటి వ్యక్తికైనా అవకాశం అనేది వస్తుంటుంది. ఆ వచ్చిన అవకాశాన్ని ఎలా మలుచుకుంటారు అనే దానిపైనే రెస్ట్ ఆఫ్ the life ఆధారపడి ఉంటుంది. ఏదో రోజు కష్టమో నష్టమో ఒక అవకాశం వచ్చినప్పుడు దాన్ని సఖ్యతగా వాడుకుంటే హైట్స్ చూడగలుగుతారేమో, కానీ దాన్ని సరిగ్గా సమర్థవంతంగా వాడుకోలేనప్పుడు నిజంగా అది వృధానే. తాజాగా andhra pradesh లో కూటమి అధికారంలోకి వచ్చి 10 నెలల సమయం గడుస్తున్న తరుణంలో జనసేన పార్టీ అధినేత పవర్ స్టార్ pawankalyan చాలా హైప్ ఇమేజ్ క్రియేట్ చేసేందుకు నానా కష్టాలు పడుతూ వస్తున్నారు. ఇటీవల జనసేన పార్టీకి సంబంధించి ఒక ఆవిర్భావ దినోత్సవం కూడా చేశారు. 12 ఏళ్ల సందర్భంగా పిఠాపురంలో pawankalyan జనసేన పార్టీ ఆవిర్భవించిన దినోత్సవం చాలా గ్రాండ్గానే చేశారు. ఈ సభను ఏర్పాటు చేసి అక్కడ పలు వ్యాఖ్యలు కూడా చేశారు. ముఖ్యంగా ఈ సభకు ఎంతమంది జన సైనికులు వస్తారో ఊహించలేరు. కానీ కొద్దో గొప్ప జన సైనికులను సమకూర్చడంలో సక్సెస్ అయిన pawankalyan అక్కడ మాట్లాడిన మాటలు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించేలానే డిప్యూటీ సీఎం pawankalyan వ్యాఖ్యలు వదిలేశారు. ఇదే సందర్భంగా పార్టీ ప్రస్థానం, రాజకీయాల గురించి మాట్లాడిన pawankalyan పలు రకాల వ్యాఖ్యలు చేస్తూ అడుగులు ముందుకేశారు. సాధారణంగా pawankalyan ఒక subject correction to the subject అనేది మాట్లాడకుండా వేరే వేరే అంశాలను టచ్ చేస్తూ మాట్లాడడం చాలా అరుదుగానే కాదు, చాలా కామన్గానే మనం చూస్తుంటాం ఆయన ఎప్పుడు ఏది మాట్లాడినా కూడా. అలాగే ఈసారి కూడా హిందీ భాషపై మాట్లాడారు. తమిళోళ్ళ పైన కూడా తాను చేసిన వ్యాఖ్యలు జాతీయ స్థాయిలో కూడా ప్రకంపనలు రేపేలా తయారయ్యాయి. ఇక ఈయనే కాకుండా వాళ్ళ అన్న మెగా బ్రదర్ నాగబాబు కూడా ఒక అడుగు ముందుకేసి తాను మాట్లాడిన మాటలు పెద్ద దుమారాన్ని రాష్ట్ర వ్యాప్తంగా లేపాయి. పిఠాపురంలో pawankalyan విజయానికి జనసేననే కారణమని ఎవరైనా అనుకుంటే అది వాళ్ళ కర్మ అంటూ జనసేన సంబంధించిన నాగబాబు ఇలా వ్యాఖ్యలు చేశారు. వర్మ లేంది కర్మ ఎక్కడి నుంచి వచ్చిందయ్యా నీకంటూ కూడా అందరూ షాక్ అయ్యారు. వర్మ అక్కడ పవన్కు చోటు ఇవ్వకపోతే, వర్మ అవకాశం ఇవ్వకపోతే, వర్మ ఒక 4 అడుగులు దిగి పవన్ను అక్కడ నిలబెట్టకపోతే ఈరోజు pawankalyan గెలిచేవాడా? ఇది అందరికీ తెలిసిన సత్యం. దీంతో వర్మకు సంబంధించిన అభిమానులు, టీడీపీ నేతలు కూడా హట్ అవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎమ్మెల్సీ కోటా కింద ఈయన్ను పంపిస్తామని చెప్పి వర్మకు ఎలాంటి అవకాశాలు ఇవ్వలేదు. పైగా దక్కాల్సిన స్థానం కంటే వర్మకు అవమానాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. కరెక్ట్గా ఇలాంటి సమయంలోనే పవన్ కళ్యాణ్కు షాక్ ఇచ్చేలా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఒక వీడియోని విడుదల చేసింది. ఆ వీడియో ఏందయ్యా అంటే, జనసేన పార్టీకి సంబంధించి ఆవిర్భావ సభ జయకేతనం అనంతరం Jr ఎన్టీఆర్, గతంలో ఎప్పుడో Jr ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మహానాడులో ఆయన పాల్గొని chandrababu సమక్షంలో, బాలకృష్ణ గారి సమక్షంలో Jr ఎన్టీఆర్ చేసిన కొన్ని వ్యాఖ్యలు గతంలో, ఇప్పుడు అవి వెలుగులోకి తెచ్చే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో కనబడుతుంది. ఈ వీడియోలో అటు Jr ఎన్టీఆర్ ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించి మ్యూచువల్గా ఉన్న అభిమానులకు తెగ ఇష్టపడుతున్నారు ఈ వీడియో. మన చెవిలో బాకాలు ఊదే కల్తీ నాయకులు మనకు వద్దు అని, మనకు కావాల్సిన నికార్సైన నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు మనకు కావాలని, పార్టీకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా అండగా నిలబడే వాళ్ళే కావాలి కానీ ఇలా కల్తీ నాయకులు మనకు వద్దు అంటూ Jr ఎన్టీఆర్ చేసిన ప్రసంగం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఇది పాత ప్రసంగం, గతంలో ఎప్పుడో Jr ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించి మహానాడులో మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. నిజంగా ఈ మాటలు Jr ఎన్టీఆర్ గారు వదిలిన ఈ మాటలు, గతంలో ఎప్పుడో వదిలిన మాటలు ఇప్పుడు కరెక్ట్గా ఎవరికి యాక్ట్ అవుతున్నాయో చూడండి. Jr ఎన్టీఆర్ ఒక ప్రసంగాన్ని వినిపించిన వీడియో ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. టీడీపీ కార్యకర్తలు ఈ వ్యాఖ్యలు ఎవరిని ఉద్దేశించి ఇప్పుడు వైరల్ చేస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే pawankalyan ఏమో నా వల్లే తెలుగుదేశం పార్టీ 40 ఏళ్ళ సీనియర్ అయిన రాజకీయ నాయకుడు అయిన టీడీపీ పార్టీని మనం కాపాడామంటున్నారు. జనసేన పార్టీ లేకపోతే అసలు టీడీపీ గెలిచేదే కాదన్నట్టు ఆయన బాకాలు ఊదుతున్నప్పుడు కరెక్ట్ సింక్లో ఎవరు వదిలారో ఎక్కడి నుంచి వదిలారో తెలియదు కానీ గాజువాక ఎన్టీఆర్ ఫ్యాన్స్ అనే అకౌంట్ నుంచి ఈ వీడియో అయితే విడుదలైనట్టు మనకు ట్విట్టర్ వేదికగా మనం చూస్తున్నాం. ఇలాంటి పార్టీని తక్కువ చేసి చెప్తున్నారు అదే కదా పబ్లిక్ మీటింగ్లో అంటూ కూడా హెడ్లైన్ పెట్టి @Tarak99999 అన్నా నువ్వు ఇప్పుడు పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇస్తావో కానీ అప్పుడు ఉంటుంది ఒక్కొక్కడికి అంటూ ఒక ట్యాగ్ లైన్ అయితే పెడుతూ ఎన్టీఆర్కు సంబంధించిన వీడియో వాళ్ళు డిస్ప్లే చేయడం జరిగింది. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూసే ప్రయత్నం చేయండి.
మనకి కావాల్సింది నిఖార్సైన నిజమైన నిజాయితీ కలిగిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. పార్టీకి కష్టం వచ్చినా నష్టం ఉన్నా కాపాడుకోవడానికి మేమున్నాము అని ముందుకొచ్చే తెలుగుదేశం పార్టీ యోధులు. ఈ రోజు ఈ మహానాడుకి విచ్చేసిన మీ అందరూ అలాంటి నిఖార్సైన తెలుగుదేశం కార్యకర్తలని, అలాంటి నిజమైన యోధులని నేను భావిస్తున్నాను.
ఇటు విన్నారు కదా, మన చెవిలో బాకాలు ఊదే కల్తీ నాయకులు మనకు వద్దు, నిఖార్సైన తెలుగుదేశం పార్టీ నిజమైన కార్యకర్తలు నిజమైన నాయకులు మనకు కావాలి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా కాపాడుకునేందుకు మేమున్నామని ముందుకు వచ్చే tdpparty యోధులే కావాలి అంటూ Jr ఎన్టీఆర్ చాలా ఏళ్ల క్రితం చేసిన వ్యాఖ్యలు ఎంత పదునైనవో ఈ ఒక్క దెబ్బకు మనకు అర్థమవుతుంది. ఇందుకే కదా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు గారు అయితేనేమి, నారా lokesh అయితేనేమి, chandrababu నాయుడు గారికి సంబంధించిన బావమరిది బాలకృష్ణ అయితేనేమి, Jr ఎన్టీఆర్ రాజకీయాల్లో అడుగుపెట్టి తాను ఒక్క మాట మాట్లాడితే ఏ స్థాయిలో ప్రభంజనం అవుతుందో వాళ్ళకి తెలుసు కాబట్టి, ఆయన వాక్చాతుర్యం వీళ్ళకు బలంగా దెబ్బకొట్టింది గతంలో కాబట్టి తెలుగుదేశం పార్టీకి సంబంధించి Jr ఎన్టీఆర్ను పైకి తెచ్చే కార్యక్రమం చేయడం లేదు. Jr ఎన్టీఆర్ రంగంలోకి దిగితే వీళ్ళంతా మటాష్ అవుతారన్న సంగతి తెలుసు. నారా lokesh కి రాజకీయ ఇబ్బందులు Jr ఎన్టీఆర్ వస్తే ఇక రాజకీయంగా నారా lokesh కు అవకాశమే ఉండదని వీళ్ళకి తెలుసు కాబట్టే కదా Jr ఎన్టీఆర్ను పక్కన పెడుతున్నారు. గతంలో ఎన్నో ఏళ్ల క్రితమే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మహానాడు సభలో Jr ఎన్టీఆర్ మాట్లాడిన చిన్న క్లిప్ ఇప్పుడు ఎవరికి యాక్ట్ ఎవరికి సెట్ అవుతుందో చూడండి. ఏ రకంగా Jr ఎన్టీఆర్ వాక్చాతుర్యం ఉందో చూడండి. ఏ రకంగా Jr ఎన్టీఆర్ రాజకీయంగా తాను ఎలాంటి అనుభవం లేకపోయినా, తాను పెద్దగా రాజకీయాలను రాణించలేకపోయినప్పటికీ, తక్కువ వయసు ఉన్నప్పటికీ, దాదాపు అది 10-12 ఏళ్ల క్రితమే అయి ఉంటుంది వీడియో. ఆ టైంలోనే Jr ఎన్టీఆర్ ఈ వ్యాఖ్యలు చేశారంటే ఆలోచించండి, వన్స్ Jr ఎన్టీఆర్ రంగంలోకి దిగితే పరిస్థితి ఎలా ఉంటుందో. వీళ్ళు చేసే ఆటలకు, వీళ్ళు చేసే ఫీట్స్ అన్నీ కూడా సునామీలా కొట్టుకుపోతుంది. ఏదేమైనప్పటికీ కూడా అవకాశం రాజకీయాల్లో ఎప్పుడు రావు. వచ్చిన అవకాశాన్ని ఎంత గొప్పగా వాడుకుంటారో, ఎంత గొప్పగా మంచి పేరుతో ముందుకు అడుగులు వేయగలుగుతారో అప్పుడే ప్రజల మనసులో చిరస్థాయిగా నిలుస్తారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కొత్తగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ, తక్కువ కాలంలో తాను ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పటికీ కోట్లాది మంది అభిమానుల గుండెల్లో చిరస్థాయిగా ఒక దేవుడి మాదిరిగా ఆయన కొలువుదీరారు. ఆయన చేసిన మంచి ఆ స్థాయిలో బలపడింది కాబట్టి ఈరోజు కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సైతం అంతటి క్రేజ్, అంతటి రెట్టింపైన ఉత్సాహం, ప్రేమ, అనురాగం, ఆప్యాయత ప్రజల నుంచి వస్తుంది. ఇవన్నీ కూడా ఒక మంచి చేస్తేనే ఉంటుంది అనే దానికి సూచిక. మంచి చేయలేనప్పుడు, మంచితో నడవలేనప్పుడు, ఆ మంచిని ప్రోత్సహించలేనప్పుడు, అభివృద్ధి జరగనప్పుడు ఖచ్చితంగా ప్రజల నుంచి వచ్చే వ్యతిరేకత తారాస్థాయిలోకి వెళ్తుంది. ఆ తారాస్థాయిలోకి వెళ్ళిన వ్యతిరేకత ఓటు బ్యాంకుగా మారినప్పుడు చిత్తు చిత్తుగా ఆ పార్టీలు ఎంత పెద్ద పార్టీలు అయినా సరే ఓడిపోతాయి. ysrcpparty 2024లో కేవలం 11 సీట్లు వచ్చినప్పటికీ, ఎమ్మెల్యేలు ఎక్కువ మంది గెలవలేనప్పటికీ వాళ్ళ ఓటు బ్యాంక్ మాత్రం చాలా దృఢంగా, చాలా బలంగా ఉంది. 40% ఓటు బ్యాంకుతో వాళ్ళు andhra pradesh రాజకీయాల్లో పెద్ద పాత్రే, కీలక పాత్ర పోషించేందుకు సిద్ధమవుతున్నారు. ఇక రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు జిల్లా స్థాయిలో తాను పర్యటనలు ఉంటాయని వార్తలు వినబడుతున్న తరుణంలో pawankalyan చేస్తున్న కొన్ని కొన్ని వ్యాఖ్యలు, నాగబాబు లాంటి వ్యక్తులు చేస్తున్న దూకుడు పనుల వల్ల, కొన్ని అనుచిత వ్యాఖ్యల వల్ల ఇదంతా తిరిగి తిరిగి ఎవరికి ప్లస్ కాకూడదో, ఎవరు రాకూడదో రాజకీయాల్లోకి వాళ్ళే వచ్చే పరిస్థితిని తెలుగుదేశం పార్టీకి వాళ్ళే సృష్టించడం నిజంగా ఇంతకన్నా దారుణం మరొకటి లేదు. పవన్ మాటల అనంతరం Jr ఎన్టీఆర్ పాత వీడియోలు ఇవన్నీ కూడా వైరల్ అవుతున్నాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎలాంటి వ్యక్తి అయితే పార్టీకి బాగుంటుంది అనే ఉద్దేశంలో Jr ఎన్టీఆర్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు andhra pradesh లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు అలాగే Jr ఎన్టీఆర్ అభిమానులు మ్యూచువల్గా వైరల్ చేస్తున్నారు, దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇందులో పస ఉంది కాబట్టి ఇది ముందుకు అడుగులు వేస్తుంది. ఇది చాలామంది వీక్షకులు చూస్తున్నారని చెప్పొచ్చు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి తప్పక మీరు కూడా ఈ వీడియో చూసి లైక్ చేసి షేర్ చేయండి.